ఈ సప్పలమ్మ జాతర ప్రతి సంవత్సరము ಹೊಸకోటకి మాలూరుకి మధ్యలో వస్తుందన్నమాట. సప్పలమ్మ తోర్నహಳ್ಳಿ అని, తోర్నహಳ್ಳಿ అని ఆ పల్లిలో ప్రతి సంవత్సరము దే ఎద్దుల జాతర జరుగుతుంది.
తొర్నಳ್ಳಿ.
చాలా వైభవంగా ఉంటుంది. ఈసారి కూడా వేరే వేరే స్టేట్ల ఇంకా వచ్చి ఎద్దులను ఖరీదు చేస్తున్నారు. అందులో భాగంగా నేను ఈరోజు మీకు ఈ వీడియోని చూపించాను. చూడండి, మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ఇంకా వచ్చిన వాళ్ళు కూడా నీకు చూపించాను. వాళ్ళ వ్యవహారం ఎట్లుంటుందంటే బట్ట కింద, అదే టవల కింద వ్యవహారం చేయడము చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం అట్లాంటి వ్యవహారం చేయడం చూసింది. చిన్నప్పుడు అనేవాళ్ళు టవల కింద వ్యాపారం చేస్తారు, అది మనకు తెలియదు, బాగుంటుంది అది ఇది అని. చాలా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళని మాట్లాడిస్తుంది. చూడండి, చాలా బాగుంది వీడియో. ఎవరు యజమానుదా? ఎవరు?
ಶ್ರೀನಿವಾಸಪುರ ಹತ್ರ ನಿಮ್ದನಾ? ಏನು ಹೇಳ್ತಾ ಇದ್ರಣ್ಣ?
ಅಲ್ಲ, ಯಾವ ಊರು ನಿಮ್ಮದು ಒಂದೇ?
ನಮ್ಮದು ಶ್ರೀನಿವಾಸಪುರ ಹತ್ರ.
ಏನು ಖರೀದಿ ಮಾಡಿದ್ದೀರಾ?
ಕೊನೆ ಕೊನೆಗೆ వచ్చిండేది ఎద్దు కొనేకే లేదన్న, ఇంకా ಯಾವ కాల చూస్తా అసుకుడు
ಹಾಂ ಹಾಂ ಕೊಂಟ್ರೆ? ఏమి ఏం రేట్ చెప్తున్నారు ఇవే?
ఇంకా అడుగులా అడుగుతా ఉన్నాం.
అడుగుతాను, ఇంకా కొనలా, అడుగుతున్నారు.
కొనలా
ఏం రేట్ చెప్తారు? ఏం రేటు కొనాలని వచ్చినారు మీరు?
ఎంతో అవునా
కాదు కాదు, మీ రేటుకు దొరుకుతాయా లేదంటే రేట్ ఎక్కువ తక్కువ అనేది తెలుస్తుంది కదా మీకు.
ఎక్కువగానే చెప్తా ఉండారు.
ఏం రేట్ చెప్తున్నారు ఎక్కువ అంటే?
ఎక్కడ లక్ష పైన.
మీరు కొనాల్సింది ఎంత కొనాలని వచ్చినారు?
మేమంతా అరవై అరవై ఐదు యాభై అట్లా
యాభై పైన అరవై లోపల కొనాలని వచ్చినారు. మీ రేటుకు ఆ రేటుకు గిట్టడంలే.
గిట్టంలా అని చూస్తా ఉన్నాం.
యా ఊరు మీదే?
మన ఆంధ్ర పుట్టపర్తి.
యా ఊరు? ఏం కొంట్రే ఎద్దులు?
లేదు కొన్నాగా
ఆడాడో చేతి వ్యాపారం చేస్తా అంటారు కదా,
అయిపోయి కాడి
ఎట్లుంది ఎద్దుల పరిస్థితి ఇక్కడ?
బాగుంది,
ఘాటీకి వచ్చినారా?
వచ్చింది మేము.
ఘాటీకి దీనికి ఏమి ఎట్లా ఎట్లా?
ఇదే బాగుంది.
కొంతమంది ఇది బాగలేదు అది బాగుంది అంటారు.
ఎత్తు మంచి ఎత్తు చేరింది ఇటుకే.
ఏడు మంచి ఎద్దులు చేరినాయి. నీ పేరు?
ఆదిరెడ్డి.
ఆదిరెడ్డి.
ఎవరు?
పుట్టపర్తి.
పుట్టపర్తే తీసుకుంటారా? ఎంత పడే?
మూడు లక్షలు.
మూడు లక్షలు. ఎట్లా తీసుకెళ్తున్నారు దీన్ని?
పుట్టపర్తి Saibaba పుట్టినరోజు.
They they Saibaba
పుట్టిన పుట్టిన పుట్టపర్తి సాయిబాబు.
కాదప్పా, ఇవి ఎట్లా తీసుకుపోతారు అక్కడికి? అంటే
బులోరా.
బులోరాలో వచ్చి ఈరోజు వచ్చినారు, ఈరోజే కొన్నారా?
రాత్రి వచ్చినాం.
రాత్రి వచ్చినారు. ఈరోజు ఘాటీలో దీనికంటే బాగుండే, అక్కడ రాలేదా?
అక్కడ వచ్చిందిలే, అక్కడ వచ్చినాం సరిపాలే.
ಎಷ್ಟಾದವು ಇವು?
తెలుగు తెలుగు.
ಎಂತಾಯ?
చూసుకో రెండో బల్లే చూడే ఏడల్లో అంటే రెండు బల్లే
రెండు బళ్ళు.
మామూలు ఏందా సాధ్యం ఉందా ముట్టుకొని ఇద్దో ఇదే ఇది ఇది పుట్టింది రోజు దేనికి పుట్టింది ఇట్లా పేర్లే అందితే పరక్ష ఇక్కడ అమ్మినా చూడే ఎంత పిడికిరి కందినా పరక్ష. రెండు ముప్పై కొన్నాం వాళ్ళకి లాభం ఇస్తామంటే
మీరేం చేస్తారు?
యా ఊరు మీదే?
పుట్టపర్తి.
పుట్టపర్తిలో పరసలు జరగవా?
జరగనా? ఆహా.
మామూలు ఏమయ్యా ఇప్పుడు
ఎన్ని పళ్ళు? ఎన్ని పళ్ళు?
ఏడు ఏడు
ఏడలు.
ఫోటో సార్ నించుకుంటేనే.
పాస్ నిన్న యాడు
ఎవరు ఎవరు ఎవరు
ఇట్లా పట్టుకుందిరా నిన్న.
ఏం చెప్పినారన్నా?
రెండు ముప్పై పట్టకత్తి.
రెండు ముప్పై
ఇప్పుడు మళ్ళీ ఎంత కడుగుతున్నారు?
ఏడే సంతలోనే
ఎంత కడుగుతున్నారు?
లాభం ఇద్దామంటే అందుకు మాట్లాడుకుంటున్నారు.
లాభం ఇస్తే ఇక్కడ అమ్మేస్తారా?
ఇది ఎట్లా సరిపోతే అట్లా లేదంటే ఊరికే ఇంటికి ఎత్తకపోతామని సేద్యాలకే మేము కొనిండేది.
లేకపోతే ఇంటికి ఎత్తకపోతాం మేము చేద్దానికే కొనిండి.
పానీ పానీ నేను ఐదు వేలు అంటే
ఐదు వేలకు నాలుగు వేలకి
ఐదు వేలు నాలుగు వేలకి ఏమి
రెండు ముప్పై.
రెండు ముప్పై మేము కొనిండేది అన్న.
రెండు బొలుతూ ఉన్నాయి.
ఐదు వేలు లాభం ఇస్తామంటే ఇంకా ఎందుకని.
ನೋಡಿದ್ರಲ್ಲ, చూశారు కదా, పుట్టపర్తిని ఇంకా వచ్చినారు వీళ్ళు. రెండు లక్షల ముప్పై వేలు కొన్నారు. మళ్ళీ ఐదు వేల రూపాయలు లాభానికి అడుగుతా అంటే ఇవ్వలేదు, తీసుకెళ్ళిపోతున్నారు.
ಎಷ್ಟು ఎంత కడ తీయండి అవే.
ఎత్తు చెప్తుంటేనా ఇట్లా ఉందో, ఎత్తు చెప్తుంటే ఇట్లా ఉందో, మళ్ళీ అది కూడా చెప్తాను నీకు ఒకటి లేదు లేదు అయ్యలే నోటు తీసుకో, లేదా లేపు లేదు.
లేదు న్యాయంగా అడిగే ఏ నోట్ తీసుకొని మటుకు వాపస్ ఫస్ట్ నీకు వెళ్ళు ఉంది, ఆ వెళ్ళు వెళ్ళు కొద్దీ
నేను వాళ్ళని కూడా అడగాలన్నమాట. మరి ఇప్పుడు ఎట్లా ఎట్లా లాస్ట్ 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 అయ్యేది పూర్తి అన్ని దోసేయి, అన్ని దోసేసి ఎద్దులు తోలిచ్చేది.
ఏ
ఏమన్నా నీకు వ్యాపారం వచ్చునా?
ఆయా పెట్టి నువ్వు
నేను సరే నన్ను నాకు చెప్పనే వద్దులే, నేను నీవాడినే.
అంటే చాలా అయింది రెడీ, నువ్వు ఊరికి తమాషాడేస్తావు.
లేదు లేదు నోటిచ్చేస్తా ఏమో అయిపా. ఇంకా నువ్వు నా చెయ్యి ఎనికి పెరుకోవద్దు, ఇంక ఏం లేదు.
లేదు ఏయ్ ఏయ్ కనుక్కుడా లేదు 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 లేదు
ఏ లేదు ఇచ్చేలే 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 పక్కన పుట్టి అయ్యలేదు లేదు అయ్యలేదు లేదు అయ్యేదే లేదు లేదు.
లేదు రెడీ, నువ్వు అంత లేదు వద్దు రెడీ, లేదు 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 లేదు.
ఏం నీకు నువ్వు నువ్వు అయిపోయి అయిపోయి నాకు దళాలి లేడా?
రూపాయి రూపాయి బిల్ల రూపాయి బిల్ల అంటారు అది కాదంటే రూపాయి బిల్లమంటే
నేను దళ్ళాలి అంటే తక్కువ పెడతానే ఉండలేదు, తక్కువ పెడతానే ఉండలేదు దళ్ళాలి.
ఒకటి తీసుకో
లేదు నువ్వు న్యాయంగా అడుగు, న్యాయంగా అడుగు, న్యాయం లేదు రెడీ.
న్యాయమే లేదు. వాళ్ళని అడగనే అనలే, ఈ లక్ష సచ్చికానిలే వాళ్ళతో ఆ మాట అనలే, నేను ఆ మాట అనలే.
ఏ వద్దు వద్దు, న్యాయంగా చెప్పు,
దా మీతో నేనా పని నేనేమన్నా
లే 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 లే
నువ్వు న్యాయంగా చెప్పాడు.
నేనేమన్నా నేనా?
ఏ నోట్ తీసుకున్నా వద్దు, నువ్వు చెప్పాలా చెప్పాలి రెడ్డి.
లేదు ఇంకా లేదు లేదు అయ్యే లేదు లేదు ఇంకా లేదు.
లేదు రెడ్డి, చాలా ఆయన
లేప రెండు పైకి లేప రండి ఇక్కడ రండి, మీకు అందరూ సమాధానం అయితే
ఏ ఇట్లా ఇది సంగతి పాపం తెలిసింది. ఏమో మన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఏమో తోలుకొని తీసుకొని ఎవడు వస్తారు మనకి అని మేము ఉన్నాము అంతే.
అయిపోతుంది, అయిపోయేది అయితే.
లేదు ఎప్పుడు ఎవడు వస్తారు మా పరిస్థితి. ఇంతవరకు మేము ఎట్లిచ్చినాము ఎన్నో జతలో షెడ్ బేర్ అనుకోలేదు.
ఓయమ్మ అసలు అడ్డ పేరు ఉండేది ఇంటికి వెళ్తాము.
మేము మేము ఏమన్నా చూసినావా ఎన్ని ఎన్నేళ్ళు నువ్వు పరిచయం అని చెప్పు.
ఇంకా నేను ఇంకేం మాట్లాడేది లేదు, మాట్లాడేది లేదు.
రెడ్డి మాట్లాడకూడదు, న్యాయంగా మాట్లాడు, న్యాయంగా మాట్లాడు.
ఉన్నే ఉన్నే లేదు
ఏ వద్దు రెడ్డి, ఏ కనుక్కో నువ్వు, ఏ కనుక్కో లేదు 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 లేదు, అట్లా వద్దు వద్దు రెడ్డి, ప్రామిస్ లేదు.
వాళ్ళ చెప్పలేదు. అయ్యేదే లేదంటే లేదు వద్దు, నువ్వు పెట్టుకో చెప్తా.
ఏ నొక్కు కాదు, మాట చెప్తాను.
నేను నేను చెప్ప నేను చెప్పను.
ఏ నొక్కప్ప చెప్తాను.
నేను నాకు వద్దు, నాకేళ్ళు నాకేళ్ళు వీలే నాకేళ్ళు వీలే నాకు ఈలేదు, ఇంకా నాకు ఈలే నాకేళ్ళు
ఏ కాసు వాల్యూ నీకు వాల్యూ ఇచ్చేపటికే నేను ల్యాండ్
కాదు రెడ్డి, నువ్వు ఇంత పాతోడు మాకే నువ్వు మేము అట్లంతా చెప్పలేదు.
వీలే నాకేళ్ళు వీలే ఇంకా ఎనికిచ్చి ఏళ్ళు వీలే ఈలే. ఆహా నాకు వద్దు, ఇంకా నేను తీసుకోను, నీ ఎద్దులే వద్దు, ఇంకా నీ యాలు వీలే నాకు యాలు వీలేనోడు.
లేదు రెడ్డి, చూసే ఎద్దు ప్రశ్న నీ వాల్యూ ఏడో ఉంది, నువ్వు దాన్ని మాట్లాడదితావా ఈ చెప్పడంలా వాల్యూ ఎంతకి ఏడికి ఏడికి ఉంది వాల్యూ న్యాయంగా ఓ బాగుండే.
మరి మరి ఇంకెట్లా? వాళ్ళు మనోళ్ళే, వాళ్ళు మనోళ్ళే,
నేను దానికోసం నీకు ఆ లెక్క చెప్పిండేది, వేరే వాళ్ళు నా రేట్లు చూడు కాదు.
వాళ్ళు మనోళ్ళే,
నీ ముఖం చూసి మేము ఎన్నో చూసినానో లేదో నాకు తెలియదు, నేను చూసినాము, నువ్వు మా ఇల్లు మా వాకిలి నీకు ఏమి అన్ని తెలుసును, మేము ఏమని తెలుసును, దానికోసం నీకు వెళ్ళిచ్చినాను నేను గుర్తు.
నో నిన్నే యజమాండ ఇంటికి పోయి ఎవరం చేయి మమ్మీ.
నేను నేను దుడ్డుకు వెళ్ళిలే దయచేసి
ఇంకేమిలే. ఇంక నువ్వే నీ ఏముందాడా ఏముందాడా అంటే నీకు నాకు వ్యత్యాసమా ఏంది?
ఉంది. నేను నేను ఏం చెప్తుంది నీకు ఆ మాట అందరికీ చెప్తా ఉంటున్నా మాట, మరి
నువ్వు నాకు తెలుసులే, నాకు తెలుసులే, నాకు తెలుసులే, నాకు తెలుసులే.
చెప్తే కానీ కానీ సరే
మరి అందరికీ ఆ మాట చెప్తా ఉంటున్నా.
నేను నేను యాడికి అడిగింటే నేను యాడికి ఇచ్చిన
తీసేలేదా మంచిగా తీసేలేదా ఎత్తు సొమ్ము దాంట్లో
లేదను ఒక ఎద్దు ఎంతో ఎన్నో రూపాయలు ఎద్దు ఉంది ఉన్నాను, అలా ఒక ఎద్దు ఎన్నో
రైట్లకే ఓ ఇక
పెట్టుకో
రూపాయలు ఉంది.
నేను అమ్మటం తీసాను నేను కానీ
పెట్టుకో చెప్తలే సంతోషంగా
ఇడండి మధ్యలోకి నేను పోయి
లేదు ఇస్తాను, నువ్వు చెప్పిడి, నువ్వు చెప్పు, నేను నువ్వు చెప్పే నేను ఇస్తానా?
వాళ్ళకి చెప్తా, ఈ చెప్తా, నేను చెప్తాను.
ఏ మేము నరాపురం అనేవాళ్ళు కాదు, ఇస్తాము, గడ్డి ఇస్తాము, సంతోషం చెప్పే.
వద్దంటే ఇలా ఇచ్చేలా
ఏం చెప్పా ఏం చెప్పకుండా ఏం అయిపోతాను.
చెప్పురా, వాళ్ళిద్దరు మాట్లాడతారులే ఇంకా చెప్పేది నా మాట మంచి తీసేయండి, నువ్వు మాట మంచి తీసేయండి.
చెప్పు.
కదా బావా.
ಲಕ್ಷ
ఏమంటా అంటే నిలిచిపెట్టు ఉన్ని పువ్వుని పట్టపో అంటాడు. నేనేమన్నానంటే ఫైనల్ నేనేమన్నా అంటే ఉన్ని పైన అంటాను.
ఫైనల్ నేను వ్యాపారం చెప్పలేదు.
ఆడు ఏముందప్ప దానికి నాకు అలివికి వాళ్ళు మనోళ్ళే. ఆడు ఏమని డిఫరెన్స్ ఉందే బావా?
మనము మన మీ వాళ్ళే కదా.
ఏమీ లేదు.
ఏయ్ అదిరేటే ఏం మాట్లాడుతావు?
ఏం దాన్ని ఏది పట్టుకుంటావు? వాళ్ళు మనకు తరగబోయిన వాళ్ళు
ఏమి నేను వ్యాపారం చెప్తాను కుక్కవునా, ఏం చెప్పినాను అర్థం లేక ఏకదమ్ము నీకు నేను అది చెప్పినానంటే అర్థం చేసుకో.
నిన్నటి ముందు ఏడే వాళ్ళు నేను చెప్పినా ఆడే ఉండండి వాళ్ళు పట్టిస్తానన్నా. దా ఇలా అన్నదమ్ముల ముగ్గురికి ఎద్దులు పట్టిస్తాను, మీకు సరిపోతాయన్నా.
ఎంత ఎంత యాడికి యాడికి చెప్పినాను.
ಜೇಪದ್ನ ಎಷ್ಟೇ ಪದ್ನ ಹೌದಾ?
ఏం లేదు
ఏ లేదు,
ಓಕೆ.
ఫైనల్ అయిపో. నేను వాళ్ళని కనుక్కుంటా పాపం. మనం మన చేతికి ఇదే ఇదే ఫైనల్.
నాది అదే ఫైనల్ అన్నా.
ಟವಲ್ಗಳು ಹಾಕ್ಯಣದು, ತೆತ್ತದು, ಮುಚ್ಚೋದು, ಇಕ್ಕೋದು, ಇದೇನೇ ಅಮ್ಮ.
నేను నాడు ఏముందప్ప అయిపోయి ఎందుకు పెరుగుతాడు వాళ్ళు? నాలుగు నూరు కిలోమీటర్ల వల్ల బాడీ ఇట్లుంటే ఎట్లా
మాది ఖర్చు ఎంత ఉంది, ఎంత సాకాల, ఎంత తిరగాల, ఎత్తి చెప్పు.
మేము తెచ్చినామన్నా, మేము పోవాలి కదా, మేము అంతా చేసిన సాకినాము, ఎంత తిరగాల వేసుకొని మేము డీజిల్
పెట్టుకోమంటాడు
నీకు వచ్చిన తక్షణం ఎంత అవుతా
వేసుకొని
ఆ కసి వేసే చెప్తా ఒకటి సరే
ఉన్నాయి.
మమ్మల్ని
నువ్వు చెప్పు రెడీ, ఇచ్చినా కాదు మర్యాద.
ಹೋಗೋಣ. ಜೀರಾ ನೀರು ಅವ್ರು ಏನೋ ಮಾತುಕತೆ ಮಾಡ್ತಾರೆ. ಒಂದು ಡಿಗ್ರಿ ಅನ್ನ ಜೀರಾನ.
ఒక ఎద్దు ఒక ఎద్దు ఎన్ని రూపాయలు ఎద్దు ఉంది అర్థం చేసుకో.
చెప్పలేదని మనం మన వాళ్ళు కొనమన్నారంటే మనం ఎటుకంటే అటుకి ఇసిరేస్తే మన యాల్వి పోతున్నాడు. వాళ్ళని బట్టి ఏదైనా పని చేయాలి.
కదబ్బా, ఒక ఎద్దు ఎన్ని రూపాయలు ఎద్దు ఉంది నువ్వు వన్ ట్వంటీ వన్ ట్వంటీ కొనిండావు నువ్వు కూడా నోట్లో ఓకే, నువ్వు అమ్మిండావు వన్ ట్వంటీ ఆ లెక్కాచారం
అవన్నీ ఇప్పుడు తెగే వ్యాపారం చెప్ప, అవన్నీ చెప్ప, తెగే వ్యాపారం చెప్పాడు అంతే.
ఏమోనప్పా చెప్పేస్తాను, నువ్వు ఉరిగేది చెప్పు అక్కడ అయిపోయా.
లెక్క. నువ్వు చెప్తేనే నువ్వు చెప్తేనే
నీ తీసుకురా చెప్తా, కసువు తీసుకొచ్చేసి చెప్తాది.
తీసుకురాపా, చెప్పాక తీసుకురాపా, ఇంకా
నువ్వు చెప్పుతాలే, నేను మనసు
చెప్పు కదపనా
తీసుకురాపా, మేము తోలుతా.
పూర్తి మనసు పూర్తిగా చెప్తా పో, మనసు మనసు పూర్తిగా చెప్తా పో, మనసు పూర్తిగా చెప్తా పో.
ఇచ్చినాక అయిపోయా, ఇచ్చినాక అయిపోయా, మనం తిరిగి మాట్లాడు. లేదు నాకు చెప్పేయి, నేను సంతోషం ఇచ్చేస్తా.
ఉండండి ఏనంటే జోబులో చక్కడ వాళ్ళు
చెప్తా ఏ నాకు చెప్పేయి,
ఇంకేంది సంతోషం మరి బేటా?
జోబులో
అవంతా అట్లంతా మాట్లాడదు దయచేసి నాకు నాకు చెప్పేయి.
నిజమా ఎన్నో ಇಲ್ಲ నండ
ఇదంతా పనిలా అన్నీ ఉన్నాయి, దాంట్లో ఇదే తక్కువ.
ఉండు
అలా ఉండు
సరిగా నువ్వు అర్థమైన చెప్పు నువ్వు వరకే.
అయ్యా అన్నీ చెప్పినాలే.
విడిచిపెట్టావు ఇది ఆమె
నువ్వు ఇట్లా అంటావు ఫైనల్.
నే ఫైనల్ కాదు, నేను అంటా ఉండేది అర్థమైనా?
అర్థమైందిలే.
ఈశ్వరుడే ఆయన ఇదా నువ్వు చెప్తాడు నేను ఫైనల్. నువ్వు
నేనా ఇది
మర్చిపోలేండి
ఇసిపెట్టి దాంతో పనిలే అన్నీ దీంట్లో ఇదే తక్కువ. నీకు ఇష్టమైతే లేకుంటే నీకు ఇష్టమైతే కసువై, లేకుంటే వద్దు.
చెప్పిన మాట తీసేపా, ఇంకా
దాన్ని ఎత్తద్దు, దాన్ని ముందు కసువైపో సంతోషంగా.
ఎత్తొద్దు అంతే.
వాళ్ళని అడగలే, నేను వాళ్ళని అడగలే,
సంతోషం బట్టి లేకపోతే రెండు మాట
మేము సంతోషమయ్యే ఎత్తిచ్చేది ప్రతి ఒక్కటి మేము.
వేసేయిపో.
ఏ ఏమో అడిగినాడు, ఏమో ఐదు అంటే ఇచ్చే పాపం ఊరికే పొద్దున్నే.
నువ్వు అని వెళ్ళిపో వెళ్ళిపో పో పో పో.
ఉన్నాను ఉన్నాను.
పో
కొంచెం పోదు ఏం చెప్పు కొంచెం కొంచెం అంటాను.
పో.
ఎద్దుల ముందర ఉండేది ఎత్తుక, ఎద్దుల ముందర ఉండేది, ఎద్దుల ముందర ఉండేది.
ఏ
మా గుంతకల్ దగ్గర కొనుక్కొనలా,
గుంతకల్ ఇంకా వచ్చినారు.
గుంతకల్ నుంచి వచ్చినాం.
ఎంత పడే?
ఇంకా చెప్పలేదు, మాట్లాడుతున్నారు మా పెద్దోళ్ళే మాట్లాడుతున్నారు.
దేనికి ఉపయోగించేది ఈ ఎద్దులు మీరు?
ఈ వ్యవసాయానికే
వ్యవసాయానికి. ఇక్కడ పుట్టపర్తి మీ గుంతకల్ ఆ పక్క ఎద్దుల పరిస్థితి
మా సైడ్ మా పుట్టపర్తి కాదు కాదు, మాది గుంతకల్ కాదు, మాది గుంతకల్ దగ్గర ఉరవకొండ తాలూకా మాది. కాన్స్టిట్యూషన్ ఉరవకొండ కాన్స్టిట్యూషన్. వద్దులే, మా నాయన ఉండు.
మీ నాయన పిలుచు.
నాకు బలం లేదు, ఆయనకే బలం, ఆయన వేయని. యజమాని ఉన్నాడా? నాకు సరిపోలేదు, ఆ మంచి పట్టుకో. ఉన్నాడు యజమాని, ఉన్నాడు ఉన్నాడు. దానికి దీనికి కొన్న మన మీద దానికింత దీనికి
సంతోషంగా రావా, ఇంకో కిత్త కాదు సతినీత ఉండేకంటారట.
ఆ ఎత్తుకి పైకి పైకి అట్లా అట్లానే పైన బారే పైన బారే
ఇంకొచ్చినారు, ఇంకా కొంటారా?
లేదు లేదు, మేము ఒకటే వచ్చినది, ఒక జతకే వచ్చినాం మేము.
లేదు, ఇది ఒక్కటే జత, ఇది ఒకటే జత.
చున్ చున్ కట్టికి పోయింటే
ఒక జత
ఏనా
ఘాటికి పోయింటే ఏడ సరిపోలేదు, ఇటుకు వచ్చినాం, మళ్ళీ ఇటు తీసుకున్నాం.
ఏడుకు వచ్చి ఏడుకు వచ్చినామన్నమాట.
చుంచున్ కట్ట బాగా జరిగినా?
పర్వాలే, అంత దూ కొంచెం చిన్న చిన్న దూడు మాకు మాకు ఈ సైజు ఉండలేదు చున్ కట్లో.
లేదు అయినా మేము పోలే.
ఘాటీలో ఉన్నా ఘాటీలో జత మా వాళ్ళకి బంధువులకు తీసిపోయినాము, ఒకటిన్నరకు తీసుకుపోయటమే, ఇవి మేము తీసుకున్నాము.
అంతే.
సఫలం జాతర రెండు వేల ఇరవై ఐదో ఇస్వీలా నడుస్తూ ఉంది. ఈ ఊరికే మనకి ఆంధ్రా నుంచి వస్తారు, తమిళనాడు, మహారాష్ట్రము అంతా చేరుకొని మన పైనగడ్డోళ్ళు రామనగర, కనకపుర, మాగడి వాళ్ళంతా వచ్చిండారు మంచి మంచి ఎద్దులు కట్టుకొని. ఈసారి నేరా నేరా స్పర్ధలు ఉన్నాయి. ఒకటికింత ఒకటి బాగా సాకిండి అట్లా అది మెరవణీలు చేస్తూ ఉండారు. దాన ధర్మాలు ఏమి కొసువులు ఇస్తూ ఉండారు, భోజనాలు వేస్తారంట. ఒక సంత లేక ఒక పర్స్ కావాల్సిన సంపర్కం కావాలా, ఆ సంపర్కం నుంచే జనాలంతా చేరుకొని భారీ విశ్వాసంగా ఉండారు. వ్యాపారస్తులకి అమ్మేవాళ్ళకి మంచి లింక్ ఉంది. ఎడరు తోడరు ఏమీ లేకుండా ఆనందంగా ఈ జాతరను ముగిస్తారు. మన సఫలం దేవి అందరికీ కాపాడుతుంది. ఆయమ్మ నుంచే దేవాన్ దేవతలు ఏళ్ళు మన కుర్రలు ఆవులు ఇట్లా కొంతను సుభిక్షంగా ఉంటుంది. ఈ వరుస ఏడాదికి ఒకసారి సఫలమ్మ.
అవును, ఈ సంక్రాంతి పీరియడ్లోనే జరుగుతుంది కదా ఇది, అది కారణం ఏమి?
అవునవును,
అప్పటి నుంచి.
ఆయమ్మకి చలిపిండి దీపాలు చేసి ఇక్కడ రెండు ఊర్లోళ్ళు ఒక అరికే వాళ్ళు మొక్క ఉంటారు. దీన్ని తీరిచి.